So hello, good morning అందరికీ. సో ఈరోజు సాటర్డే కదా, ఈరోజు సెకండ్ శనివారం వ్రతంది నాది, వెంకటేశ్వర స్వామిది. సో అలాగే ఈరోజు మా అమ్మది, అంటే ఈరోజుకి ఫోర్ ఇయర్స్ అవుతుంది మా అమ్మ మాతో లేదు. సో అదొకటి ఈరోజు అంటే ఎవ్రీ ఇయర్ నేను పూజారి ఉంటాడు కదా, ఆయనకి భీము బ్యాళ్ళు రోజు వారి రేషన్ ఉంటుంది కదా, అది ఈరోజు ఇస్తాను. సో ఈరోజు నా డే ఎలా ఉంటుందో ఈరోజు మీతో షేర్ చేస్తాను, ఆ డే ఇన్ my life అనేసి. సో నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Stay tune. ఈరోజు వెంకటేశ్వర స్వామికి సేమియా పాయసం చేస్తూ ఉన్నాను. పాలు కాసే పెట్టిన, చక్కెర కూడా వేసేసుకున్నా. పూజ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అమ్మకి అవి బియ్యం బ్యాళ్ళు చెప్పాను కదా, అది ఇప్పుడు తీసుకుండేకి వెళ్ళాలి. రెండు బయటికే. నిహాంత్ ఎడి? నిహాంత్
ಇದು
ఏమన్నావు? ఏయ్ చోటా చోటా చోటా, ఏం పలకను కూడా పలకడు. వెళ్ళిపోతా ఉన్నాడు. ఇంత బాగా హెల్ప్ చేస్తాడు అబ్బా, గుడ్ బాయ్ లాగా, వెరీ గుడ్ బాయ్ అసలు నిహాంత్ అయితే. నిహాంత్ ఏడి? ప్యాచ్ వర్క్ చేస్తున్నారు రోడ్డుని, గుంతలు లేకోకుండా. ముట్టదు నిహాంత్, ముట్టకూడదు వస్తాడు.
గోత్రోద్భవస్య బలిషట్ల గోత్రోద్భవస్య
బాలాజీ,
బాలాజీ నామ్నేః నామధేయస్య సుమా నామ్నేః నిహాంత్ నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య సాయి సమర్థ నామధేయస్య అష్టనా సహ.
సుమా, నిహాంత్, శ్రీనివాసులు, సాయి సమర్థ. గుడ్లు అయితే ఇచ్చేసాము, ఇప్పుడు రిటర్న్ వెళ్తూ ఉన్నాం మేము. తింటావు నిహాన్? దోశ, ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ.
బాగుందా? బాగుంది.
ఓకే.
బిరిబిరా ఏయ్ తిను. ఇప్పుడు స్పెషల్ మష్రూమ్ పలావ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మన గెస్ట్ సాయి సమర్థ్ పనోడ్లాగా ఎందుకుంటాడు నాకు తెలీదు, నాకు హెల్ప్ చేసేకున్నాడు ఈడ. టమోటో ఆనియన్ కట్ అయింది. బాగుందా?
సూపర్ సూపర్ ఉంది.
యావరేజ్ బాగుందా?
నాన్న ఉత్తదే కొట్టు నాన్న, బోడి పెట్టింది ఉత్తదే కొట్టు.
ఆ బైకుల పక్కనే పోతూ ఉంటాడు, అడుక్కునేది ఒకటి తక్కువ అవుతుంది. ఏమైంది? ఏమైంది?
బొంగులు కొడుతున్నాడు వాడు.
అమ్మవారికి వడిబియ్యంకి రెడీ చేసుకున్నా. సో సెట్ అయింది. శారీ చూపివా? బ్యాక్ సైడ్ చూపి, బ్యాక్ సైడ్ అట్లా బాగుంది కదా కలరు, సూపర్ ఉంది. ప్లస్ రెడీ అయిపోయినాము. ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళి
నేను ఇంకా రెడీ అవుతున్నానండి. నా పెళ్ళామైతే రెడీ అయిపోయింది.
సో రెడీ అయితే అయినాను. ఇప్పుడు పోయి అమ్మవారి గుడిలో వడిబియ్యంకంతా రెడీ చేసుకున్నాను, అది ఇచ్చేసి వస్తాము. అల్లరి ఊరికే ఉండమ్మా, రా పోదాం రా. అట్లా నుంచా?
बॉल है, ऐसे जंपिंग बॉल है बच्चों के लिए, सुपर। हल्का सा पुश करो और
ठीक है।
దర్శనం బాగైంది కదా?
బాగా అయింది.
ఏమ్మా తాగినా లేదా?
अभी दोस्त का घर था तो मैंने उससे बोला।
సో గైస్ ఇప్పుడైతే టీ తాగేకైతే వచ్చాము. నాకైతే ఫుల్ హెడేక్ వస్తుంది, సో అందుకు కొంచెం హాట్ వాటర్ అండ్ టీ తీసుకున్నాము. సో టీ తాగేసి ఇంటికి వెళ్ళిపోతాము.